రద్దు చేయటానికి ముందు కమిటీ చేయాలి కాబట్టి మీ కోరిక రద్దు చేయాలన్నది ఏదైతే ఉందో అది చేయాలంటే ఇది చేయాలన్నది గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన.
రాజగోపాల్ రెడ్డి గారు.
అధ్యక్ష, హరీష్ రావు, మన మాజీ మంత్రి హరీష్ రావు గారు, ఇంక లోతుగా వద్దండి, నేను కూడా ఆ మాటలు వాపసు తీసుకుంటున్నా అధ్యక్ష. నేను అనలేదు కానీ ఆ పక్క సభ్యులు ఎవరో అన్నారని చెప్పి ఆ మాటను తనే ఉచ్చరించి ఆన్ the record మైక్లో ఆ వర్డ్ యూజ్ చేసినందుకు నాకు బాధ అనిపించి మాట్లాడిన సభ్యులు కూడా తరపున కూడా నేను ఆ మాట అనడం తప్పే. నేను ఆ మాటను ఉచ్చరించడం కూడా, నేను వాళ్ళని తిట్టలే, ఆ మాట నేను మైక్లో ఉచ్చరించడం కూడా తప్పే కాబట్టి ఆ మాటలు వెనక్కి తీసుకుంటున్నా. ఎందుకంటే అధ్యక్ష, ఇంకా 4 ఏళ్ల ప్రభుత్వం ఉంది, ఒక సంవత్సరం అయిపోయింది, 4 సంవత్సరాలు ఉన్నది, ఇంకా ఒకటే సంవత్సరం అయింది. సినిమా అంటే ఓన్లీ ట్రైలరే, ఇప్పుడే ఇంకా 4 ఏళ్ళు ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం. మీరు 10 ఏళ్ళ అవకాశం ఇచ్చినప్పుడు మిమ్మల్ని 10 ఏళ్ళు భరించినాం. అక్బరుద్దీన్ భాయ్ సాబ్, ఆప్ హై ఇధర్, my ఆప్కు ఏక్ రిక్వెస్ట్ కర్ రహా హూం. హమ్ 10 సాల్ వాళ్ళని భరించినాం, వాళ్ళు ఎన్ని చెప్పినా విన్నాం. మా ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా మా ప్రతిపక్షం లేకుండా చేసినా మేము 6 సభ్యులు మా బట్టి గారి నాయకత్వంలో అవమానాలు భరించి కూడా అక్కడ కూర్చొని telangana ప్రజల కోసం అని చెప్పి భరించుకున్నాం. ఆ రోజు మా పదవి తీసుకున్నా కానీ పోరాటం చేసినాం, ప్రజల గొంతు వినిపించినాం. కానీ 10 ఏళ్ళు అధికారాన్ని అనుభవించి వాళ్లకు ఇచ్చిన మాటలు ఆశలు చూపించి మోసం చేసి ఆఖరికి సర్పంచ్లకు కూడా బిల్లులు ఎగ్గొట్టి రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిన తర్వాత మాకు telangana ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆశీర్వదించి మేము ఇక్కడికి వచ్చి ఒక సంవత్సరం కూడా రాలేదు, ఇంత హంగామా చేస్తున్నారంటే అధ్యక్ష, వాళ్ళ హరీష్ రావు గారు ఆ భాష మాట్లాడొద్దు. రోజు వాళ్ళు రోజు ఒక డ్రెస్ వేసుకొని నిరసన తెలుపుతుర్రు. ఏం మునిగిపోయింది అధ్యక్ష? మేమన్నా స్కామ్స్లు ఉన్నామా? మేము మంచి పనులు చేస్తున్నాము. ఆగం చేసిన telangana ని ఆర్థిక మంత్రి మా బట్టి గారి నాయకత్వంలో, ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో గాడిన పెడుతున్నాం. మేము అప్పులు చేస్తామని హరీష్ రావు గారు.